మా టెంపుల్ ముందర రాబా, టెంపుల్ ముందర రా, ఫోన్ ఇస్తురా. ప్రసాద్ సేట్ జల్దీ ఫోన్ చేయమని చెప్పు.
చెప్పాడు ఆయన.
రమ్మని చెప్పాలి. ఒక్క నిమిషం, అవును గోపి బాగా నాకు మొన్ననే ప్రసాద్ ఒక చిన్న పని చెప్పాను.
గోపి ఆ గుడికి ప్రెసిడెంట్. పేరు ఊరు చెప్పి
ఇక్కడ ఇక్కడ కానిస్టేబుల్ గారు. బ్యాగ్ తీసుకో, హెల్ప్ చేయండి. ప్రసాద్ మీరేం చేస్తారు? ప్రసాద్. నమో వెంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం హోప్ ఫౌండేషన్ సభ్యులందరం రావడం జరిగింది. ప్రతి నెల స్వామి ఆశీస్సులతో మాకు దర్శన భాగ్యం కలుగుతున్నది. స్వామి ఆశీస్సులతో మా హోప్ ఫౌండేషన్ మరింత విస్తృతం చేయాలని ఈరోజు స్వామిని కోరడం జరిగింది. ప్రతి శనివారం మా హోప్ ఫౌండేషన్ కార్యాలయం వద్ద గత 70 వారాల నుంచి అన్నదానం కొనసాగిస్తున్నాము. ఇది జీవితకాలం కొనసాగించాలని స్వామితో కోరడం జరిగింది. స్వామివారి ఆశీస్సుల నుండి మరిన్ని ఇప్పటికే నెలకి ప్రతి నెల 5 రోజులు కంప్లీట్ భోజన ఏర్పాట్లు, అదే బయట అన్నదాన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం చేపడుతున్నాము. రానున్న రోజుల్లో ఇవి మరిన్ని రోజులు ఇంకా అన్న వితరణ రోజులు పెరగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మరోవైపు నేను తెలంగాణ హాకీ ప్రెసిడెంట్ని. హాకీని జాతీయ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా అసోసియేషన్ సభ్యులతో కలిసి మరింత పటిష్టం చేయడానికి కృషి చేయడం జరుగుతున్నది. దీంతో పాటు పలు రకాల సేవలు అవన్నీ కొనసాగిస్తుంటుంటాం మామూలు హైదరాబాద్. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతం చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం.